మెక్షెయిన్ అనే దైవజనుడు అనే మాట, విశ్వాసముతో చేసిన ప్రార్థనకు జవాబు రాకపోవటం అనేది గతంలో జరగలేదు, ఎప్పటికీ జరగబోదు అని అంటాడు. యోహాను సువార్త 14వ అధ్యాయం 13వ వచనంలో ఉంటుంది, మీరు నా నామమున దేనిని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచబడుటకై దానిని చేతును అని అంటాడు. యేసునామములో ప్రార్థించటం అంటే ప్రార్థన ముగింపులో ఆయన పేరును ఉపయోగించడం మాత్రమే కాదు, ఆయన వాగ్దానాలను నమ్ముతూ, ఆయన కృపపై ఆధారపడుతూ, ఆయన అప్పగించిన పనులు చేస్తూ ఆత్మలో ప్రార్థించడం అని కూడా చెప్పవచ్చు. క్రీస్తు నామములో, యేసునామములో ప్రార్థించడం అంటే ఆయన పేరు మీద ఒక చెక్కు రాసి ఆ చెక్కు తీసుకెళ్ళి బ్యాంకులో ఇస్తే ఆ బ్యాంకులో ఉన్న ధనము లేదా డబ్బు ఆయన పేరు మీద మనకు చెల్లించటం. ఇప్పుడు యేసునామమున దాచబడిన ధనం ఎక్కడుంది అని గనక మనం వెతికితే ఆ ధనం పరలోకంలో ఉంటుంది. ఫర్ సపోజ్ మీరు ఒక చెక్కును తీసుకెళ్ళి బ్యాంక్కి వెళ్ళారు. బ్యాంక్కి వెళ్ళిన తర్వాత మీరు సంతకం చేసి మీ పేరు మీద ఉన్న చెక్కు మీ అకౌంట్లో డబ్బులుంటేనే మీకు ఇస్తారు. ఒకవేళ మీరు పరలోకపు ద్వారాన్ని గనక తడితే యేసునామం పేరు మీద సంతకం చేసిన చెక్కును తీసుకెళ్తేనే పరలోకంలో చెల్లిద్ది. భూలోక ధనం కంటే కూడా పరలోకంలో సమకూర్చుకునే ధనం చాలా విలువైనది. అందుకే ప్రార్థన ముగింపులో యేసునామములో అడుగుతున్నాము తండ్రి అని అనడం అంటే మనం విశ్వాసం ఉంచుతున్నాము అంత మాత్రమే కాదు, విశ్వాసం ఉంచి అడుగుతున్న దానిని మనం పొందుకొని ఉన్నాము అని మనం అర్థం చేసుకోవాలి. మనం ఎప్పుడైనా బ్యాంకుకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా బ్యాంకులో మన పేరు మీదైనా ఉండాలి, లేదా ఎవరైతే వారి పేరు మీద మనకు చెక్ ఇచ్చారో ఆ చెక్కు వారి పేరు మీద అయినా కానీ డబ్బులు ఉండాలి. అయితే మనం గుర్తుపెట్టుకోవాలి, యేసు నామం పేరు మీద దేవుడు అనేకమైన ధననిధులు సమకూర్చి పెట్టాడు. అందుకే మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఎప్పుడు కూడా ప్రార్థన చివరిలో యేసు నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి అని అడగాలి. చాలాసార్లు మనం అనుకునేది ఏంటంటే మన జీవితంలో దేవుని వాగ్దానాలు నెరవేరవేమో అని అనుకుంటాము. కానీ దేవుడు ప్రతి వాగ్దానాన్ని కూడా నెరవేర్చగలడు. మానవ ఉద్దేశాలన్నీ విఫలమైనప్పుడు దేవుడు ఒక మార్గాన్ని మనకు చూపించగలడు. తాను వాగ్దానం చేసిన దానికన్నా తక్కువ చేస్తాడని మనకు అనిపించినప్పటికీ ఆయన మనం అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే కూడా అత్యధికంగా చేయగలడు. కొన్నిసార్లు అవి బాహాటంగా అయి ఉండొచ్చు, కొన్నిసార్లు అవి రహస్యంగా అయి కూడా ఉండొచ్చు. అయితే అవి నిశ్చయముగా ఆయన చేసి తీరుతాడు. బైబిల్లో లేదా దేవుని వాక్యంలో చెప్పబడిన దానికంటే కూడా మరి ఎక్కువ మంచివాడు మన దేవుడు. అందుకే ఆయన దగ్గరకు వచ్చినప్పుడు అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికముగా పొందుకొని ఉన్నాము అని నమ్మటం ఆయనకు బాగా ఇష్టం. రెండవది, ఆయన పేరు మీద అడగటం ఆయనకు ఇంకా బాగా ఇష్టం. తండ్రి కుమారుని పేరు మీద మనం ఎప్పుడైనా ప్రార్థన అనే చెక్కుని తీసుకెళ్ళి చివరిలో యేసునామం అనే సంతకం పెట్టిన ఆ చెక్కు ఇమీడియట్గా దేవుడు మార్చి మనకు కావాల్సింది ఇస్తాడట. అందుకే ప్రియా సహోదరి సహోదరుడా, ప్రార్థించటం అంటే ఆశించటం. దేవుడు ఆశించమని చెప్పాడు. మీరు అడిగిన వాటి అన్నిటినీ పొందుకొని ఉన్నాము అని నమ్మటం అంటే దేవుని దగ్గరకు వచ్చి మనం ఆశించటం. హృదయపూర్వకంగా ఆశించని వాడు చేసేది మోసపూరితమైన ప్రార్థన అంటాడు ఫెనేలాన్ అనే ఓ దైవజనుడు. మన జీవితంలో హృదయపూర్వకంగా దేవుని దగ్గరకు రావాలి. హృదయపూర్వకంగా ఆయన దగ్గరకు వచ్చి మనం అడగటం నేర్చుకోవాలి. అడిగితే ఆయన మనకు కావాల్సింది ఇస్తాడు. అంత మాత్రమే కాదు, మనం ఏ ప్రమాదంలో ఉన్నామో, ఏ కష్టంలో ఉన్నామో, ఏ వ్యాధిలో ఉన్నామో వాటికి తగిన స్వస్థతను, సమాధానాన్ని, రక్షణను కూడా ఇస్తాడు. అది బాగా గడ్డకట్టే అంత చలికాలం. ఆ చలికాలంలో ఒక శత్రు దేశం నుండి సైనికులు బార్డర్లో ఉన్న ఓ చిన్న దేశం మీద దాడి చేశారు. దాడి చేసినప్పుడు ఒక గుడిసెలో కాపురం ఉంటున్న ఒక ముసలి తల్లి, ఆమెతో పాటు కొంతమంది కుటుంబ సభ్యులు నివసిస్తూ ఉన్నారు. ఆ క్రూరమైన సైన్యం ఇళ్ల మీద దాడి చేసి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఆ ఇంట్లో ఉన్న బయటికి లాగి చంపేస్తూ ఉంది. ఇక వారింటి మీద కూడా వస్తారేమోనని భయాందోళనతో ఉన్నారు ఆ కుటుంబ సభ్యులందరూ. ఆ గృహంలో ఒక వృద్ధురాలు ఆమె మోకాళ్ళేసి ప్రార్థన చేయటం ప్రారంభించింది. వారికి తుపాకుల శబ్దం వినిపిస్తుంది, గోలలు వినిపిస్తున్నాయి, శబ్దాలు వినిపిస్తున్నాయి. బయట జరుగుతుంది, లోపలికి వారికి వినిపిస్తుంది. కానీ బయటున్న వాళ్ళకి ఆ ఇల్లు కనిపించడం లేదు. ఎందుకంటే ఈ బామ్మగారు మోకాళ్ళేసే ప్రార్థనను బట్టి దేవుడట ఒక గొప్ప మంచు ఆ ఇంటి మీద కురిపించాడు. వచ్చిన శత్రు సైన్యం ఆ మంచును చూసి అది ఒక కొండ అనుకొని ఆ ఇంటి మీద దాడి చేయకుండా వెనక్కి వెళ్ళిపోయారు. ప్రియమైన సహోదరి సహోదరుడా, ఆ భామ యొక్క చిన్న ప్రార్థనను దేవుడు ఆలకించాడు. బైబిల్లో రాయబడిన మాట, తనకు నిజముగా మొరపెట్టు వారి అందరికీ ఆయన సమీపముగానే ఉన్నాడు. మనం ప్రార్థన చేస్తే ఏ కష్టంలో ఉన్నా కానీ ఆయన మనకు సమీపంగా ఉంటాడు, మనకు దగ్గరగా వస్తాడు. చాలామంది అవిశ్వాసంతో వారు ప్రార్థన చేస్తారు. అవిశ్వాసంతో కాదు, నా ప్రభువు ఖచ్చితంగా కార్యం చేస్తాడు అని మనం నమ్మగలిగితే ఆయన తప్పక మన జీవితంలో కార్యం చేస్తాడు. మన జీవితంలో ఎంతో కష్టపడి ప్రయాసపడతా ఉంటాం. కానీ మనం ప్రయాసపడి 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 చివరికి చేతులు ఎత్తేస్తాం. కానీ మన జీవితంలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనం ప్రార్థన చేస్తే అసలు మనకు అలసట రాదు. 24 గంటలు మనం పని చేసినా సరే ప్రార్థనా శక్తి మన పని కంటే మనకు అత్యధికమైన శక్తిని, బలాన్ని ఇస్తుంది. అందుకే ప్రియమైన సహోదరి సహోదరుడా, ప్రార్థనకి నీ జీవితంలో నువ్వు ఎప్పుడు కూడా పెద్ద పీట వేయాలి. బలహీనులు అసలు వారి జీవితంలో ఏ కార్యాలు కూడా చేయలేని వారు, బలవంతుడు ఒకడు వచ్చి బెదిరిస్తేనే బెదిరిపోయి దాక్కునే ఓ చిన్న చిన్న వ్యక్తులు కూడా ప్రార్థన చేస్తే దేవుడు విన్నాడు, వారికి ధైర్యాన్ని ఇచ్చాడు. బైబిల్లో హేబెల్ గారు ఒక బలహీనుడు, గొర్రెలు కాచుకునే బలహీనుడు. గొర్రెలు కాచుకునే వ్యక్తి ఎలా ఉంటాడు? గొర్రెలాగానే సాధు స్వభావం కలిగి ఉంటాడు. అలాంటి సాధు స్వభావం కలిగిన వాడిని తన అన్న కయీను చంపితే ఆయన రక్తం మొరపెట్టింది. ఒక బలహీనుడు మొరపెట్టినప్పుడు ఆకాశమందున్న దేవుడు ఆలకించి ఆ బలహీనుడు పక్షాన వ్యాజ్యమాడి కయీనుకు తీర్పు తీర్చాడు. మన ప్రార్థనను దేవుడు ఆలకిస్తాడు. మనం ఎవరమైనా సరే దేవుడు ఆలకిస్తాడు, ఎక్కడున్నా సరే దేవుడు ఆలకిస్తాడు. కాబట్టి మనం ప్రార్థించుట యందు ఆసక్తి కలిగి ఉండాలి. ఆ ప్రార్థనయే మన జీవితాన్ని మార్చగలుగుతుంది. యోసేపు చెరసాల్లో ఉండి ప్రార్థన చేసినప్పుడు దేవుడు చెరసాల్లో నుండి అతన్ని విడిపించి శాసనాలు చేసే ప్రధానమంత్రిగా దేవుడు చేశాడు. ప్రార్థనా శక్తి ద్వారానే అది సాధ్యమవుతుంది. మోషే ప్రార్థించగా మన్నా కురిపించితివి, మోషే ప్రార్థించగా మన్నా కురిపించితివి, యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రుల నాపితివి, యెహోషువ ప్రార్థించగా సూర్యచంద్రుల నాపితివి, యెహోవా నీ నామము ఎంతో బలమైనది, ఎంతో బలమైనది. ఇశ్రాయేలీలు ప్రయాణమైన నాట నుండి వారికి కొదువు లేకుండా చేశాడు. అంత గొప్ప దేవుడు మన దేవుడు. అందుకే మనం గుర్తుపెట్టుకోవాలి, ఏ అవసరతలో ఉన్నా ప్రార్థనను విడిచిపెట్టకూడదు. మనం విసిగిపోకుండా ప్రార్థన చేయాలి. యెహోషువ ప్రార్థన చేస్తే సూర్యుడిని చంద్రుడిని కూడా దేవుడు ఆపివేయగలిగాడు. కేవలం మనలాంటి స్వభావం కలిగిన వ్యక్తులే అయినప్పటికీ వారి ప్రార్థనను దేవుడు విన్నాడు. అందుకే మనం ఎప్పుడు కూడా ప్రార్థన చేయటం మానుకోకూడదు. ఒకవేళ గర్భఫలం లేదని బాధపడుతున్నావా?
No problem at all. ప్రార్థన చేయి. హన్నా కూడా గర్భఫలం లేకుండానే ఏడ్చింది, తన హృదయాన్నంతా కుమ్మరించింది, ప్రార్థన చేసింది, నమ్మింది. నిజముగా ఆయనకు మొరపెట్టగలిగితే, ఆయనకు మనం సమీపంగా వెళ్ళగలిగితే ఆయన మన ప్రార్థనను ఆలకిస్తాడు, మనకు జవాబును ఇస్తాడు అని నమ్మింది. ప్రభు దగ్గరికి వెళ్ళింది. ఎస్, దేవుడు వదిలిపెట్టలేదు. ఒక నెక్స్ట్ ఇయర్ కల్లా కూడా హన్నా పన్నంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. మనం అడగాలి, దేవుని సన్నిధికి వచ్చి వెతకాలి, ఖచ్చితంగా ఆయన మనకి దొరుకుతాడు. అనారోగ్య పరిస్థితుల్లో చావు బ్రతుకుల మధ్యలో ఉన్నప్పుడు హిజ్కియా కూడా ప్రార్థన చేశాడు. తన ముఖాన్ని దేవుని వైపు త్రిప్పి నా విజ్ఞాపనను జ్ఞాపకం చేసుకోండి అయ్యా అని ప్రార్థన చేస్తే దేవుడు స్వస్థతనిచ్చాడు. అదేవిధంగా శత్రు సైన్యం అతని మీదకి వచ్చినప్పుడు కూడా యుద్ధం చేయలేదు, ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసి ప్రభు దగ్గర మొరపెట్టుకున్నప్పుడు దేవుడు ఏం చేశాడు తెలుసా? రాత్రికి రాత్రే ఆయన దూతను పంపి శత్రు సైన్యం హతమయ్యేలాగా చేశాడు. కాబట్టి ప్రార్థన తప్ప మనకు వేరే దిక్కే లేదు అనుకున్నట్లుగా ఉండాలి. ప్రార్థన చేస్తే ప్రభువు పనిచేస్తాడు, ప్రభువుతో పాటు పరలోకం అంతా నీ కొరకు పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి నేను ఒక్కనే ప్రయాసపడుతున్నాను, ఇది నా వల్ల కావటం లేదు అని నువ్వు చాలాసార్లు అనుకోని ఉంటావు. నువ్వు మాత్రమే కాదు, ఈ భూమి మీద పుట్టిన చాలామంది అలాగే అనుకుంటారు. నేను కూడా చాలాసార్లు అనుకుంటాను, చాలా కష్టపడిపోతున్నాను, నా వల్ల కావట్లేదు అని అనుకుంటాం. కానీ చిన్న ప్రార్థన విప్లవాత్మకమైన బలాన్ని, శక్తిని, ఉత్సాహాన్ని కలుగు చేస్తూ ఉంటుంది. అందుకే ప్రార్థన చేయటం యందు మనం ఎప్పుడు కూడా మెలకువగా ఉండాలి. గొర్రెలు కాచుకునే భక్తులు ప్రార్థన చేసినప్పుడు దావీదు ప్రార్థన విని దేవుడు ఏం చేశాడు తెలుసా? సింహాసనం ఎక్కించాడు. నీ జీవితంలో నేను ఎందుకు ఎక్కించడు? అందలాన్ని ఎక్కించగలిగిన శక్తి ప్రార్థనకు ఉంది. ఉన్న ఫలానా నీ జీవితాన్ని విప్లవాత్మకంగా మార్చగలిగిన శక్తి ప్రార్థనలోనే ఉంది. సిలువలో ఇద్దరు దొంగలు ఉన్నారు. యేసుక్రీస్తుకి ఇరువైపులు ఇద్దరు దొంగలు ఉన్నారు. కానీ ఒక్క దొంగే ప్రార్థన చేశాడు, ఇంకొక దొంగ వాడు హేళన చేశాడు. హేళన చేసేదానికంటే, అపనమ్మకం ఉంచేదానికంటే కూడా నువ్వు చిన్న ప్రార్థన పశ్చాత్తాపంతో చేయగలిగితే నా దేవుడు నిన్ను ఆయనతో పాటు కొనిపోతాడు. నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా అని ఒక చిన్న ప్రార్థన చేశాడు. దేవుడు జ్ఞాపకం చేసుకోమంటే అతనిని తీసుకెళ్ళి పరదేశంలో పెట్టాడు, నెమ్మది పొందు స్థలంలో పెట్టాడు. జీవితకాలం అంతా పాపాలే చేశాడు. కానీ చివరిలో చేసిన ఆ చిన్న ప్రార్థన విప్లవాత్మకమైన మార్పును తీసుకొచ్చింది. ఇక ఎవ్వరు కూడా నా జీవితాన్ని కాపాడలేరు అనుకునే స్థితిలో నువ్వు ఉన్నా సరే ప్రార్థన చేస్తే చాలు, శక్తివంతమైన దేవుడు నీ కొరకు దిగి వస్తాడు. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా ఆ పరిస్థితుల్లో ఉండి నిన్ను రక్షించగలడు.
ప్రార్థనయే మన బ్రతుకులను మార్చగలదు. రాహాబు అనే వేశ్య కూడా తన జీవితంలో ప్రార్థన చేస్తే తన పాత రోత జీవితాన్ని దేవుడు మార్చాడు. మన జీవితాలు మార్చగలిగే శక్తి ప్రార్థనలో ఉంది. మనం ఏ స్థితిలో ఉన్నా సరే ఆ స్థితిలో ఉండి మనం మోకాళ్ళు వేయాలి. 2, ఆయన వాగ్దానాలు పొంది ఉన్నామని నమ్మాలి. ఎప్పుడు కూడా ఈ 2 విషయాలు మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రార్థన విశ్వాసంతో చేయాలి, విశ్వాసము వాగ్దానాలను స్వతంత్రించుకుంటుంది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నువ్వు ఏమి చేయకపోయినా పర్వాలేదు, కానీ ప్రార్థన మాత్రం చేయకుండా అస్సలు ఉండకూడదు. 145వ కీర్తన 18వ చరణంలో ఉంటుంది, తనకు నిజముగా మొరపెట్టు వారి అందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. అంటే నిజముగా మొరపెట్టని వారు కూడా ఉన్నారు, నిజముగా మొరపెట్టే వాళ్ళు కూడా ఉన్నారు. ఏదో తాత్కాలికంగా దేవుడి దగ్గరకు వచ్చి అడిగి అప్పుడు పొందుకొని మళ్ళీ వదిలిపెట్టే వారికి ఆయన సమీపంగా ఉండడు. యథార్థవంతులను బలపరచడానికి కొరకై ఆయన కనుదృష్టి లోకమంతా సంచారం చేస్తూ ఉంది. తన కాలములో తన తరములో నోవాహు ఏ విధంగా అయితే యథార్థముగా ఉన్నాడో, దేవునికి ఇష్టడుగా ఉన్నాడో, దేవుని కృపను పొందుకొని ఉన్నాడో, అలా గనుక నువ్వు ఉండగలిగితే నా దేవుడు నిశ్చయముగా శీఘ్రముగా నిన్ను ఆశీర్వదిస్తాడు. నోవాహు కుటుంబాన్ని జలప్రలయం నుండి రక్షించినట్లుగా నీ కుటుంబాన్ని కూడా ఈ లోకములో నీకు వస్తున్న శ్రమలు, కష్టాలు, నిందలు, అవమానాల నుంచి, లేమి నుంచి, దుఃఖము నుంచి, అనారోగ్య పరిస్థితుల నుంచి కూడా నా ప్రభువు నిన్ను విడిపిస్తాడు. నమ్మకముగా యథార్థముగా నువ్వు ప్రవర్తిస్తే దేవుడు నీకు సహాయం తప్పక చేస్తాడు. నోవాహు చేసినట్లుగా నీకు కూడా చేస్తాడు. అయితే మనలో చాలామంది ఏం చేస్తాము? లోకంలో సగం ఉంటాము, దేవుడి దగ్గరకు వచ్చి సగం ఉంటాము. అలా ఉన్నప్పుడు దేవుడు మన ప్రార్థనను ఎలా ఆలకించగలడు? అందుకే మనం యథార్థతను వదిలిపెట్టకూడదు. యథార్థంగా ఉండటం అంటే దేవుడు చెప్పిన కట్టడాలన్నింటినీ అనుసరించడం. నేను దేవుణ్ణి నమ్ముతున్నాను, విశ్వాసంతో ఉన్నానని నీకు నువ్వు ప్రకటించుకోవడం కాదు, దేవుడు నీ గురించి ప్రకటించటం. యోబు గురించి దేవుడు చెప్పిన మాట, యోబు యథార్థవంతుడు, సత్యవర్తనుడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు అని ఎవరు చెప్పారు ఆ మాట? దేవుడు చెప్పాడు. ఎవరికి చెప్పాడు? శత్రువైన సాతానుకు చెప్పాడు. Have you got my point? దేవుడు నీ గురించి సాక్ష్యం చెప్పాలి, అంతేగాని నీ అంతకు నీవే నేను విశ్వాసం ఉంచుతున్నాను, ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నాను, కొన్ని సంవత్సరాలుగా నువ్వు ప్రార్థన చేసినా నీలో యథార్థత లేకపోతే, దేవుణ్ణి సంపూర్ణంగా ఆశ్రయించి ఆయన దగ్గరకు నువ్వు రాలేకపోయినప్పుడు దేవుణ్ణి జీవితంలో కార్యాలు చేయలేడు. చాలామంది మెసేజ్లు పెడతారు, ఏమనంటే నేను గత 25 సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నాను, ఇంతవరకు నాకు విముక్తి రాలేదు, ఇంతవరకు దేవుడు నాకు ఏ కార్యం చేయలేదు అని పెడతారు.
నిజంగా వాళ్ళ మెసేజ్ చూసినప్పుడు కొంత ఆశ్చర్యం అనిపిస్తూ ఉంటుంది. ఎందుకు ఆశ్చర్యం అనిపిస్తుంది అంటే, మొన్న మొన్న రక్షణలోకి వచ్చిన మన జీవితంలో దేవుడు ఇన్ని అద్భుతాలు చేస్తుంటే, అన్ని సంవత్సరాలు ప్రార్థన చేస్తున్న వారి జీవితంలో దేవుడు అద్భుతాలు చేయలేదంటే అర్థం ఏంటి? మీరు మీ సాక్ష్యాలు లిస్ట్ తీయమంటే మీ డైరీ తీసుకొచ్చి ముందు పెడతారు, ఎన్ని రకాల సాక్ష్యాలు చెప్తారు. ఎందుకంటే మనం నమ్మాము, విశ్వసించాము, అడిగిన వాటినన్నింటినీ పొందుకున్నాము. అయితే కొంతమంది ఎలా ఉంటారంటే గుంటమ్మ కోరికలు తీసుకొస్తారు. రెండవది నమ్మకంగా రారు, సగం లోకంలోనే ఉంటారు. లోకంలో ఉండి గుంటమ్మ కోరికలన్నీ అడుగుతూ ఉంటారు. లోకంలో ఉండి ప్రార్థన చేసేవాడు మొర దేవుడు వినడు, గుర్తుపెట్టుకోవాలి. పరిశుద్ధుల మొర ఆయన ఖచ్చితంగా వింటాడు, ఆలకిస్తాడు, ప్రతిఫలాన్ని ఇస్తాడు. అలా కాకుండా లోకంలో తిరుగుతూ ఇష్టానుసారంగా పాపాలు చేస్తూ నచ్చినట్లుగా బ్రతికి మళ్ళీ ప్రభు దగ్గరకు వచ్చి ప్రభువా ప్రభు అంటే ఎట్లా వింటాడు? ఆ ముసలభామగారు చేసిన ప్రార్థనను దేవుడు విని రాత్రికి రాత్రి చుట్టూ మంచుతో కంచె వేశాడు. ఎలా సాధ్యం? దేవుని మీద పూర్తి విశ్వాసం, రక్షించగలడన్న నమ్మకం. 9వ కీర్తన 10వ చరణంలో ఉంటుంది, యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కాదు. ఎలా ఆశ్రయించాలి? యథార్థంగా, నమ్మకంగా ఆశ్రయించాలి. యథార్థం అంటే ఏంటి? ఈ డౌట్ మనకు చాలామందికి వస్తుంది. యథార్థంగా ఉండటం అంటే బైబిల్లో చెప్పబడిన విషయాలను అనుసరించటం. పెళ్ళిళ్ళప్పుడే మనం ఈ లోక ఆచారాలన్నింటినీ పాటిస్తాం. మొట్టమొదటిగా మనం పాటించేది కులం. కులం తీసుకొని వస్తాం, అక్కడ కుల ప్రస్తావన తీసుకొచ్చి పెడతారు. రెండవది ఆచారాలు, ఆచారాలు తీసుకొచ్చి పెడతారు. మూడవది తాలిబొట్టు, అది కూడా తీసుకొచ్చి పెడతారు. ఇవన్నీ కూడా లోకాచారాలు. ఈ లోకాచారాలను పాటిస్తూ దేవుడి దగ్గరకు వచ్చి నువ్వు మొరపెడితే అసలు నీలో యథార్థతే లేదు. దేవుడు నియమాలు కట్టడలను ఆచరించాలన్న భక్తే నీకు లేను. అని దేవుడి దగ్గరకు వచ్చి నాకు అది కావాలి, ఇది కావాలి, ఇది కావాలని అడుగుతావు. ఏ రోజైనా నాకు రక్షణ కావాలన్నావా? ఏ రోజైనా నా కుటుంబానికి రక్షణ కావాలన్నావా? నా కుటుంబానికి మార్పు కావాలన్నావా? అసలు నువ్వు బోధించిన ధర్మశాస్త్రము వాక్యము ప్రకారం బ్రతకాలన్న ఆశ ఉంది, అలా బ్రతుకులాగా నన్ను మార్చు అని అడిగావా? అడగల. నా జీవితంలో విప్లవాత్మకమైన మార్పు కావాలని అడగాలి. అలా గనక నువ్వు అడగగలిగితే ఆశించిన నీ జీవితంలో ఆశకు తగిన మార్పును తీసుకొస్తాడు. మనం నిరాశ చెందడానికి కారణం ఏంటంటే దేవుని దగ్గరకు వచ్చి ఆయన హృదయాన్ని ఎరుగకయే అడగటం. దావీదు జీవితంలో దేవుడు అన్ని గొప్ప కార్యాలు చేయడానికి కారణం ఏంటో తెలుసా? దేవుడు దావీదు గురించి ఇచ్చిన సాక్ష్యం ఏంటో తెలుసా? దావీదు నా హృదయానుసారుడు. దావీదు దేవుని హృదయాన్ని ఎరిగి దేవుడు చిత్తానుసారముగా ప్రార్థన చేశాడు. ఈవెన్ దో యేసుక్రీస్తు ప్రభువారు కూడా తన ముందు ఉన్న శ్రమను తోసిపుచ్చలేదు, కానీ శ్రమను తొలగించమని ప్రార్థన చేశాడు. అయినను నీ చిత్తమే నెరవేర్చబడునుగాక అన్నాడు. దైవ చిత్తాన్ని అనుసారంగా మనం అడిగితే ఖచ్చితంగా పొందుకుంటాం. ఆపదల్లో నమ్మదగిన దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆ నమ్మదగిన దేవుని దగ్గరకు వచ్చి నమ్మకముగా యథార్థమైన హృదయంతో మనం ప్రార్థన చేయాలి.
అప్పుడు నీకు విడుదలనిస్తాడు, స్వస్థతనిస్తాడు, శత్రువులు తిరిగి వెనుదిరిగిపోయేలాగా కూడా చేస్తాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, మొదటిది యేసునామం పేరట అడగాలి. రెండవది, ఆయన సన్నిధికి మనం వచ్చినప్పుడు ఆ వాగ్దానాలు పొందుకొని ఉన్నామని మనం అడగాలి. మూడవది, యథార్థముగా యథార్థ ప్రవర్తనతో దేవుని దగ్గరకు వచ్చి మన ప్రార్థనలన్నింటినీ మనం సబ్మిట్ చేస్తే మనం చేసిన ప్రార్థనలు వింటాడు. మనం అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే కూడా అత్యధికముగా ఇవ్వగలిగిన శక్తివంతుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఈ మూడు విషయాలను గుర్తుపెట్టుకుని మనం ప్రార్థన చేస్తే తప్పక దేవుడు మన మొరను ఆలకిస్తాడు. మనం అడిగినవన్నీ కూడా మనకు దయచేస్తాడు. అట్టి కృపాభాగ్యం దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఇటువంటి శక్తివంతమైన ప్రార్థన, ప్రతిఫలాలు ఇవ్వగలిగిన ప్రార్థన, మా జీవితాలు మార్చగలిగిన ప్రార్థన మేము కూడా నేర్చుకోవాలి. మా కొరకు ప్రార్థన చేయండి బ్రదర్ అన్నవారు మీ కుడి హస్తాన్ని ఎత్తినట్లయితే మీ కొరకు చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, మీకు స్తోత్రములు ప్రభువా. చేతులెత్తిన మా బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఏ విషయాల కొరకైతే నాయన నీ సన్నిధికి వచ్చి మా బిడ్డలు మొరపెడుతూ ఉన్నారో, మొరపెడుతున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాము. నీ వాక్యం సెలవిస్తుంది కదా, నిజముగా మొరపెట్టు వారికి అతి సమీపముగా ఉన్నాను అని నువ్వు సెలవిచ్చి ఉన్నావు. నిజమే, మేము చాలాసార్లు నిజముగా మొరపెట్టట్లేదు ప్రభువా. మేము ప్రభువా మొరపెడుతున్న మొరలన్నీ కూడా అజ్ఞానమైనవి, అవివేకమైనవి. మా అజ్ఞానాన్ని, అవివేకాన్ని తొలగించండి. పరిశుద్ధుడైన తండ్రి, మేము ప్రార్థించాలి, పొంది ఉన్నాము అని నమ్మాలి. అంత మాత్రమే కాదు, వాగ్దానాలను స్వతంత్రించుకున్నామన్న అయా ఆ యొక్క నిశ్చయత మాకుండాలి. యథార్థమైన హృదయముతో నీ దగ్గరకు రావాలి. ఎందుకంటే నువ్వు నమ్మదగిన వాడవు ప్రభువా. అయా, నిన్ను ఆశ్రయించు వారిని నువ్వు ఎన్నటికీ విడిచిపెట్టే దేవుడవు కాదు. దయచేసి ఈరోజు మా బిడ్డలు చేతులెత్తి ఉన్నారు. ఏ విషయాల కొరకు నిన్ను ఆశ్రయించడానికి వచ్చారో, నీవు కార్యాలు చేస్తామని వచ్చి ఈరోజు నీ సన్నిధిలో అడుగుతూ ఉన్నారు. అడుగుతున్న ప్రతి ఒక్కరి జీవితంలో ఈరోజు నువ్వు అద్భుతము చేయుదువుగాక. ఆశ్చర్యకరముగా మా బిడ్డల జీవితాల్లో విప్లవాత్మకమైన మార్పులను తీసుకొచ్చుదువుగాక. పరిశుద్ధుడైన తండ్రి, నీ కృపా హస్తాలకు నాయన మా బిడ్డలందరినీ అప్పగిస్తున్నాము. నీ కార్యములు జరిగించండి. మా బిడ్డలు నాయన డిఎస్సి రాసి ఉన్నారు, ప్రతిఫలాల కొరకు ఎదురు చూస్తున్నారు. అద్భుతములు చేయమని అడుగుతున్నాము. ఆశ్చర్యకరమైన మలుపు తిప్పమని అడుగుతున్నాము. చివరి క్షణంలో అయినా సరే అయా కార్యాలు చేస్తామని, ఏమైనా చేయగలమన్నా నా ప్రభువా నిచేతను మా బిడ్డలకి దయచేయమని అడుగుతున్నాము. గ్రూప్స్ కొరకు ప్రిపేర్ అవుతున్నవారు, రాస్తున్నవారు, అదేవిధంగా ఆర్ఆర్బి రాస్తున్నవారు, అదేవిధంగా కోర్టు ఎగ్జామ్స్ రాసి ఉన్నవారు, అయినా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న ప్రతి బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఒక చక్కని ఉద్యోగం మా బిడ్డలకు ఇవ్వండి ఆయన. ప్రతి వ్యవస్థలో మా బిడ్డలు స్థిరపడుదురుగాక. నీ రాజ్య సువార్త వ్యాప్తిలో మా బిడ్డలు పాల్గొందురుగాక, ప్రకటించుదురుగాక. పరిశుద్ధుడా, ఎందరైతే అనారోగ్యంతో ఉన్నారో ప్రభా, లేవలేని స్థితిలో మంచానికి నా ప్రభా అయా నాయన అతుక్కుపోయి ఉన్నారు, యేసు నామమున నాయన ప్రభా చేయి పట్టుకొని లేవనెత్తండి. స్వస్థతను, సమాధానమును, విడుదలనివ్వమని అడుగుతున్నాం ప్రభా. శత్రు భయముతో నాయన గడగడ వణికిపోతూ నా ప్రభా బలహీనులైన బిడ్డలను కూడా మీరు నాయన ఆ భయం నుంచి, ఆందోళన నుంచి విడిపించమని అడుగుతున్నాము ప్రభా. అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, కోర్టు సమస్యలతో చిక్కుకొని సతమతమవుతూ ఉన్న బిడ్డలున్నారు. దయచేసి మీరు జ్ఞాపకం చేసుకోండి, విడిపించమని అడుగుతున్నాం ప్రభా. యేసు నామమున వారికి విడుదల ప్రకటించమని అడుగుతున్నామయ్యా. మీకు స్తోత్రము. పరిశుద్ధుడైన తండ్రి, మా చిన్న బిడ్డలు చదువుకుంటున్నారు, విద్యావంతులుగా జ్ఞానవంతులుగా ఎదుగుదురుగాక ప్రభా. రాబోయే కాలంలో మా బిడ్డల ప్రభా పాలకులుగా అధికారులుగా స్థిరపడదురుగాక. కృప దయచేయండి అయ్యా. గర్భఫలం లేని బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి. దంపతులకు గర్భఫలాన్ని ఇవ్వమని అడుగుతున్నాం నాయన. అన్నా ప్రార్థన చేసినప్పుడు ఏ విధమైన గర్భఫలాన్ని ఇచ్చావో అయ్యా ఈ దంపతులకు కూడా మీరు గర్భఫలాన్ని ఇవ్వండి. పరిశుద్ధ వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. పరిశుద్ధ వివాహాలు నాయన మా బిడ్డల జీవితంలో జరిగించండి. ముఖ్యంగా నాయన పరిశుద్ధులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి జీవితాల్లో అద్భుతాలు చేయమని అడుగుచున్నాం ప్రభా. తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, బలపరచమని అడుగుతున్నాం. ముఖ్యంగా ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి అవసరతలు, అక్కర్లు అన్నింటినీ తీర్చమని అడుగుతున్నాము. గృహాలు లేని వారికి గృహాలు ఇవ్వండి, తినడానికి తిండి లేని వారికి తిండిని ఇవ్వండి, కట్టుకోవడానికి బట్టలు లేని వారికి బట్టలు ఇవ్వమని అడుగుతున్నాం. మా బిడ్డలు ఏ ఏ అవసరతలతో నీ సన్నిధికి వచ్చారో అవసరతలన్నీ తీర్చగలిగిన నీ నామం పేరిట మేము అడుగుతున్నాము. యేసుక్రీస్తు నామంలో పరలోకపు ద్వారాలు తెరవండి, సమృద్ధి అయిన ఆశీర్వాదాలు కుమ్మరించి బలపరచమని అడుగుతున్నాము. ఈరోజు మేము చేయబోయే ప్రతి పనిలో, పరిచర్యలో, ప్రార్థనలో, ప్రయాణాల్లో, ప్రయత్నాలన్నింటిలో మాకు తోడుగా ఉండండి. మాకు జయ జీవితాన్ని ఇవ్వండి. ఆత్మీయంగా, ఆరోగ్యముగా, ఆర్థికంగా మమ్మల్ని బలపరచండి. అన్యోన్యముగా నీతో అంటుకట్టబడి కేరూబులు కరుణాపీఠాన్ని అంటిపెట్టుకుని నిత్యము స్తుతి చేస్తున్నట్లుగా మేము నిన్ను స్తుతించి ఆరాధించి ఘనపరచుటకు మాకు కృప దయచేయండి. నీ బలాన్ని, నీ శక్తిని యేసు నామమున అయా నాయన రిలీజ్ చేయండి. యేసుక్రీస్తు నామం పేరిట పంపబడిన పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని అభిషేకించండి. రక్షణ మారు మనసు లేని బిడ్డలందరికీ రక్షణ మారు మనసునివ్వండి. రక్షణలో ఉన్న బిడ్డలందరూ ఫలించి వృద్ధి చెందుదురుగాక. యేసుక్రీస్తు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని ఈవులన్నీ పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యకృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసము కూడి వచ్చిన మీకును మీ కుటుంబాలకును, ఈ ప్రార్థనలో ఏకీభవించిన మనందరికీ, సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమునకును సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.